Bathukamma పండక్కి bathukamma తయారు చేసినప్పుడు మధ్యలో పసుపు ముద్దతో తయారు చేసిన గౌరమ్మని పెడతారు. చాలామంది భక్తులకు ఎందుకు పెడతారో దీని గురించి తెలియదు. గౌరమ్మను ఎందుకు పెడతారంటే, మనం ఏ విధంగా గౌరమ్మను పూజిస్తామో అదే విధంగా మనకి Gowramma ఫలితాలు ప్రసాదిస్తుందని పురాణాల్లో చెప్తున్నానని పురోహితుడు రామలింగయ్య శాస్త్రి లోకల్ ఎయిటీన్ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశాడు.
నా పేరు వావిలాల రామలింగయ్య శర్మ, నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం వల్లాల గ్రామం. నేను దేవాలయం పూజారిని. జనరల్గా చాలామంది కూడా bathukamma పండుగ గురించి అడుగుతూ ఉంటారు. bathukamma అనేటువంటిది తెలంగాణలో అత్యధికంగా ఆరాధిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఎత్ర నార్యంతు పూజ్యతే తత్ర దేవత, ఎక్కడైతే స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలను దేవతల యొక్క దీవెన ఉంటుంది అనేటువంటిది శాస్త్రం. ఈ bathukamma కూడా తెలంగాణలో వర్ష ఋతువు అయిపోగానే, ఇప్పుడు శ్రావణ భాద్రపద మాసాలు వర్ష ఋతువు తర్వాత శరద్ ఋతువు ప్రారంభమవుతుంది. ఆశ్వీజ మాసం ఏది మన పెతరమాస అంటే పెద్దల అమావాస్య, రేపు రెండో తారీఖు బుధవారం నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ పెతరమాస నుంచే ఈ ఎంగిలి పువ్వు bathukamma అనేటువంటిది ప్రాధాన్యమైనది. గౌరీదేవి, ఈ గౌరీదేవిని మనము అలంకరించటం పసుపుతోటి మంచిగా పసుపు చేసి దానికి రెండు ఒక కొమ్ములాగా తయారు చేసి దానికి బొట్టు పెట్టి పసుపు కుంకుమ వేయటం అనేటువంటి మహిళలకు ఐదోతనం అనేటువంటిది ప్రధానమైనది. పసుపు కుంకుమ పూలు గాజులు అదొక చాలా గొప్ప సెంటిమెంట్. ఏదైనా అది చాలా ప్రధానమైనటువంటిది. వాళ్ళకు అమ్మవారిని పూజించినట్లయితే ఆమెను ఏ ఏ రకంగా మనం అలంకరిస్తామో, మనం ఏ విధంగా అలంకరించుకుంటామో అవన్నీ కూడా మనకు ప్రసాదిస్తుంది అనేటువంటి ఒక నమ్మకం వాళ్ళు ఉండి ఎప్పుడు కూడా అమ్మవారిని ఆరాధిస్తూ వాళ్ళు ఎక్కువ కూడా మహిళలు కుంకుమ పూజలకు దేవాలయాలకు వెళ్ళటానికి ఎక్కువ మక్కువ చూపుతూ ఉంటారు. ఎందుకంటే మా కుటుంబాన్ని మమ్ములను రక్షించు, మాం రక్షంతు మమ కుటుంబం రక్షంతు అని అమ్మవారిని వేడుకుంటూ ఉంటారు. ఆ గౌరీనే ప్రధానమైనటువంటిది. రాజుగారికి సంపద బాగా ఉంది. రాజు అంతా కూడా ధర్మ తన భార్య భార్య అయినటువంటి ఒక సత్యవతితోటి కలిసి అడవికి వెళ్ళాడు అని, అడవిలో యుద్ధం చేసి సంపదనంతా కూడా ఆర ఆరగింపు అయిపోయింది. ఆ సమయంలో రాజుగారు తపస్సు చేశాడని ధర్మాంగదుడు అనే రాజు తపస్సు చేసుకుంటే అమ్మవారు ప్రత్యక్షమై నీకేం కావాలి అంటే నాకు సంతానం కావాలి, అమ్మవారు లక్ష్మీదేవి రూపం కావాలి అంటే ఆమె ప్రత్యక్షమైనట్టు ఆమెనే బతుకమ్మగా పూజించినట్టు కొన్ని శాస్త్రాలు పురాణాలు సహజంగా ఉంటూ ఉన్నాయి. వాస్తవానికి ఏంటంటే పువ్వు పువ్వు యొక్క ప్రాధాన్యత ప్రకృతి సంబంధమైన గునుగు పువ్వు. ఈ కాలంలో ఈ శరదృతులో ఇప్పుడు అన్ని చెరువులు కుంటలు అన్ని నిండి ఉంటాయి మనకు. కాబట్టి చుట్టుపక్కల మొత్తం కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది.
సువర్ణ వర్ణాభ్యాం స్వర్ణ పద్మ సువాసినీం గౌరీ మమ ప్రియదేవి శంకరార్థ శరీరిని. ఈ యొక్క యాంటీబయాటిక్ పసుపు, దేనికైనా పసుపు అనేది ప్రధానమైనటువంటిది. అమ్మవారిని పసుపు రూపంలో ఒక ముద్దగా చేసి ఈ పూల మీద ఈ స్టేజీ లాగా ఏర్పడి ఈ పూల మీద పెట్టి అమ్మవారికి ఒక్కొక్క పువ్వేసి చందమామ ఒక్క జాము ఆయ చందమామ అని ఆ మహిళలందరూ పాడుకుంటూ ఎంతో ఆహ్లాదకరంగా క్రీడా విధంగా మంచిగా ఏది లయబద్ధంగా పాటలు పాడుతూ ఆడుతూ ఉంటారు. అదొక సామాజిక స్పృహ, మంచిగా నలుగురు కలవటం, ధర్మాన్ని రక్షించటం, ధర్మో రక్షతి రక్షితగా అందరూ కలిసి ఉండటం, వాళ్ళ కష్టాలు చెప్పటం. ఇప్పుడు ఈ పాటలలో కూడా రామాయణము, భారతం ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఏ విధంగా ఉండాలి, స్త్రీ ఏ విధంగా ఉండాలి, పురుషుడు ఏ విధంగా ఉండాలి అని చెప్పేటువంటి ఒక సంప్రదాయమే పండుగ. bathukamma, బతకండి, జీవించండి అనేటువంటి తెలియజేసే ఒక సమాజానికి ఒక వెలుగును ప్రసాదించేటువంటిది bathukamma పండుగ. మహిళలకు అతి ఉత్సాహాన్ని ఇచ్చేటువంటిది, ఆహ్లాదకరమైనటువంటి ఒక ప్రసాదాన్ని బహుకరించేది, ప్రకృతి ఆస్వాదించడానికి అనుకూలమైనటువంటిదే bathukamma.